ఈరోజు అలాంటి అమృతం సొసైటీలోనే ఎవ్రీ పీపుల్కి అవసరం. మన ప్రోడక్ట్ చూస్తే Veda means it's a science. Sanskrit లో వేద అంటే సైన్స్ అని అర్థం. మన పూర్వం ఇది యాదృచ్ఛికమో మరి ఏంటి అనేది తెలియదు. వేద అనగానే సాంస్క్రిట్ లో సైన్స్ అని అర్థం. ఆ రోజుల్లోనే మనకి ఇక్కడ మీరు చూస్తే చరక మహర్షి గురించి మన దాంట్లో ఉంటుంది ప్రతిదీ కూడా. సో ఆయన father of our Indian medicine. ఏదైనా సరే ఆయుర్వేదం కానివ్వండి, లేకపోతే రకరకాల, ఈరోజు మనం ఇలా ఉన్నాము అంటే మన దేశంలో ఏది పోయింది అనేది మనం గుర్తు చేసుకోవాలి అంటే కోహినూరు వజ్రం కంటే విలువైనది మన దగ్గర ఉన్నటువంటి తాళపత్రాలు. అవన్నీ మన దగ్గర చాలా విలువైన వాటిని బ్రిటిషర్స్ తీసుకువెళ్ళిపోయారు. ఈ రోజు ఇందులో ఉన్న ఎయిటీ త్రీ ఇంగ్రీడియంట్స్ లో పీనియల్ గ్లాండ్ అనేది ఒకటి ఉంది మన బ్రెయిన్ లో. అది మూడవ నేత్రం. దాన్ని మనం ఒకసారి ఆ యూనివర్స్ కి గేట్ అని కూడా చెప్పొచ్చు. మీకు అక్కడ కనిపిస్తుంది కదా, ఒక డార్క్ గల చుక్కలు చుక్కలుగా ఉంది కదా, వ్యూ ఉంది కాబట్టి చెప్తున్నా. ఈ పీనియల్ గ్లాండ్ అనేది ఎక్కడైతే మన కరెక్ట్ గా కనుబొమ్మల మధ్య నుంచి మొత్తం మిడిల్లో ఉంటుంది. లోపల మెలటోనియన్ అనే ఒక హార్మోన్ ని అది ఎప్పుడు ఉత్పత్తి చేస్తుందంటే ఈ పీనియల్ గ్లాండ్ అనేది ఆరోగ్యంగా ఉండాలి. ఈరోజు అది ఎవరికి ఆరోగ్యంగా ఉంది అనేది చెప్పలేము మనం. ఎందుకు చెప్పలేమంటే నిద్ర ఎవరికి రావట్లేదు. అది రావట్లేదంటే దానికి మెయిన్ ఈరోజు ఎవరైతే మొబైల్ పట్టుకున్నారో బిగ్గెస్ట్ మన ఎనిమి రేడియేషన్. వెళ్ళి పడుకోగానే నిద్ర వస్తుంది, కానీ ఈలోగా దానికి ఒక మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చినా రాకపోయినా ఎవరైనా మెసేజ్ పెట్టారా లేదా అని చెప్పి మనకు ఒక ఆలోచన వస్తుంది. దానివల్ల మన స్లీప్ అనేది డిస్టర్బ్ అవుతుంది. స్లీప్ డిస్టర్బ్ అవడం వల్ల మన కంప్లీట్ బాడీ అనేది చాలా డిస్టర్బ్ అవుతుంది. సో మన బాడీలో thirty seven trillions of cells ఉంటాయండి. ఈ సెల్స్ అన్ని ఈరోజు వాటికి కావాల్సినటువంటి న్యూట్రిషన్ ని మనం అందించాలి. మనం తీసుకునే ఇడ్లీ ద్వారా దొరుకుతుందా? ఈరోజు ఎవరెవరు మంచి న్యూట్రిషన్ ఫుడ్ తిని వచ్చారు? ఇడ్లీ, ఉప్మా, దోశ, కొన్ని తిన్న చికెన్, మటన్, ఇలాంటి ఫుడ్ ద్వారా ఈరోజు మన బాడీ డ్యామేజ్ అవుతుంది. అండ్ ఎవరికైతే మనకి మూడు ఇంపార్టెంట్, పూర్వం పర్యావరణ వ్యవస్థకి మనం కట్టుబడి ఉన్నాం. ఉదయాన్నే లేచేవాళ్ళం, రాత్రి నిద్రపోయేవాళ్ళం, మంచి నీరు తాగేవాళ్ళం, ఆహారం తీసుకునేవాళ్ళం, గాలి తీసుకునేవాళ్ళం, ఆరోగ్యంగా వందేళ్ళు బ్రతికేవాళ్ళం, గంపడు గంపడు పిల్లలు కనేవాళ్ళు. ఈ రోజున ఎందుకు టెస్టోస్టిరాన్ హార్మోన్ డ్యామేజ్ అవుతుందంటే మేబీ జీన్స్ ఒకటే కారణం కాదు, రేడియేషన్, న్యూట్రిషన్ డెఫిషియన్సీ. అందరిలో న్యూట్రిషన్ డెఫిషియన్సీస్ విరివిగా పెరిగిపోతున్నాయి. ఒకటి కాదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు కూడా ఆరోగ్యవంతులు కాదు అంటే మీరు ఖచ్చితంగా నమ్మాల్సిందే. మీ బాడీని ఒకసారి చెక్ చేసుకుంటే ఎక్కడో ఏదో ఒక మూల క్యాన్సర్ సెల్ అనేది ఉంటుంది. క్యాన్సర్ సెల్ అంటే నేను బెదరగొట్టట్లేదు, it's fact. ఏంటి క్యాన్సర్ సెల్ అంటే ఎక్కడైతే మీ బాడీలో ఆక్సిజన్ అనేది మీ సెల్కి అందట్లేదో, జీవక్రియ శ్వాసక్రియలు జరగని సెల్స్ అన్ని కూడా ఫ్రీ రాడికల్గా మారిపోతాయి. అలాంటి ఫ్రీ రాడికల్స్ని మనం ఓవర్కమ్ చేయాలి అంటే యాక్టివ్ ఏం కావాలి? యాంటీ ఆక్సిడెంట్స్ కావాలి. ఇందులో మీరు తీసుకునే ఎవ్రీ ట్వంటీ ఎంఎల్ శాషెట్లో ఫార్టీ థౌజండ్ ఒరాక్ వాల్యూ వస్తుంది. Oxygen radical absorption capacity. ఒక్కసారి చప్పట్లు గట్టి కొట్టండి. కొంచెం రావట్లేదు. యాక్చువల్గా WHO చెప్పిన నివేదికల ప్రకారం ఎవ్రీడే ఒక వ్యక్తి టెన్ థౌజండ్ ఒరాక్ వాల్యూ తీసుకుంటే అతని శరీరానికి ఎలాంటి రోగాలు రావు, క్యాన్సర్ లాంటివి, పెద్ద పెద్ద ప్రమాదాలు రావు. బట్ మనము ఎవ్రీడే ఒక శాషెట్లో ఫార్టీ థౌజండ్ ఒరాక్ వాల్యూ ఇస్తున్నాం. దీని ద్వారా మనకు తెలియకుండా లోపల ఉన్నటువంటి అనేక ప్రాబ్లమ్ని మనం ఉన్న డిసార్డర్స్ని మళ్ళీ ఆర్డర్లోకి తీసుకురావచ్చు. ఎవరి బాడీ అయితే మైల్డ్ అండ్ మోడరేట్లో ఉందో అది నార్మల్ అవుతుంది. సివియర్గా ఉన్నవాళ్ళు స్లోగా రికవరీ అవుతారు. బట్ దీన్ని వాడే విధానం ప్రాపర్గా యూజ్ చేయాలి. త్రీ మంత్స్ ఒక శాషెట్ తాగేసి మాకు రిజల్ట్ రావట్లేదు అంటే not correct. ప్రాపర్గా త్రీ మంత్స్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మనం ఇప్పుడు చేయాల్సింది సార్ చెప్పినట్టు ఎవరికైనా ప్రోడక్ట్ ఒక రోజు ఇస్తాం, రెండు రోజులు ఇస్తాం, ఎవరికైనా మనీ ఒక్కసారి ఇస్తాం, రెండు సార్లు ఇస్తాం. బట్ మనం ఆపర్చునిటీని క్రియేట్ చేస్తున్నాం, ఆరోగ్యాన్ని అందిస్తున్నాం, అందరూ ఆనందంగా ఉండడానికి ఒక మంచి అవకాశాన్ని ఇస్తున్నాం. సో ఇలాంటి ఆపర్చునిటీని తీసుకొచ్చిన VEDHIAMRUTH కోసం మనం ఎవ్రీ వీక్ కలిసి hard work and smart work చేయడానికి మీరు ఎంతమంది ఉన్నారు? హ్యాపీనెస్ అండ్ ఇన్కమ్, సొసైటీలో వాల్యూ. మీ వల్ల ఒక క్యాన్సర్ పేషెంట్కి తగ్గితే సార్ చెప్పినట్టు బయట ఎక్కడా కూడా అభిమానులు దొరకరు. నేను ఎగ్జాంపుల్, నాకు ఎంతమంది అభిమానులు ఉన్నారంటే నేను కొన్ని రకరకాల క్యాన్సర్లు తగ్గించాను. సో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి ఈరోజు బిగ్ బిజినెస్. ఈరోజు అందులోనూ ఇక్కడ మనము ఎయిటీ త్రీ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసినటువంటి ఒక సూపర్ లిక్విడ్ మన దగ్గర ఉంది. ఎక్కడైనా క్యారీ చేయొచ్చు, గడప గడపకి ఇది తీసుకెళ్ళచ్చు. సో ఇంత మంచి ఆపర్చునిటీని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవచ్చు? అండ్ ప్రోడక్ట్ ఇంగ్రీడియంట్స్ ఇప్పుడు మాట్లాడితే చాలా దూరం నుంచి వచ్చారు. సో ఒక్కొక్క ఇంగ్రీడియంట్కి కూడా స్పెసిఫిక్గా ఒక ఔషధ గుణం ఉంది. మనం మిల్క్ తిస్టల్ తీసుకుంటే అది లివర్ని మ్యాక్సిమం డ్యామేజ్ అయిన లివర్ని రికవరీ చేస్తుంది. అలాంటి ఇంగ్రీడియంట్స్ ఇందులో చాలా ఉన్నాయి. Sea buckthorn, acai berry, so many, ఒక్కొక్కటి కూడా అమృతమే. అందుకే దీన్ని వేదామృత అన్నారు. ఇందులో ఉన్న ఒక్కొక్క ప్రోడక్ట్ అమృతం, అందుకే ఇది వేదామృత్. సో కలిసి ఎంతమంది పని చేద్దాం, ఆలోచించకుండా లాగిన్ ఎంతమంది చేద్దాం. This is really fact అండి. ఈ ఆపర్చునిటీ ఇక్కడ ఉన్నటువంటి కోటిన్నర మందిలోకి తీసుకెళ్తే మీరు కోటీశ్వర్లు అవుతారు.
అండ్ మనం రెగ్యులర్గా ఇలాంటి ప్రోగ్రామ్స్ చేద్దాం. ప్రతి ఒక్కరికి కూడా health, happiness with wealth create చేస్తున్నాం. ఇక్కడ వయసుతో సంబంధం లేదు, మీరు కూడా చేయొచ్చు. ఈ వయసులో మీకు ఎక్కడ జాబ్ ఇవ్వరు, కానీ మీరు మీకు తెలిసిన వాళ్ళందరినీ ఆరోగ్యంగా మార్చాలనే సంకల్పంతో మీరు ఎంతో దీవెనలు తీసుకుంటారు. బట్ బయట ఆపర్చునిటీస్ ఒక వయసు వచ్చాక దొరకదు. బట్ మీకు కూడా ఉంది, చిన్న వాళ్ళకు ఉంది, ఎబో ఎయిటీన్ అండి. ఎందుకంటే కేవైసీ చేయాలి కదా. కాబట్టి ఈ ఆపర్చునిటీని మనం అందరం సద్వినియోగం చేద్దాం. నేను వాయిస్ ఆఫ్ VEDHIAMRUTH అనే ఛానల్ ద్వారా ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అయితే పెడతాను. ఆ వీడియోస్ అన్ని మీరు ఫార్వర్డ్ చేయండి. అక్కడ ఎక్కడా కాంటాక్ట్ డీటెయిల్ ఉండవు. మీరు ఆ వీడియో ఫార్వర్డ్ చేసేది నాలెడ్జ్ షేరింగ్ పర్పస్ తప్ప అది ఎక్కడా బిజినెస్ షేర్ అవ్వదు. ఆ ఛానల్ మన channel. Thank you very much.
Thank you.
A age నుంచి తీసుకోవచ్చు?
ఇది చిన్నపిల్లల నుంచి అందరు తీసుకోవచ్చు
సార్ ఇంకోటి మనము
వన్ ఇయర్ వన్ ఇయర్ నుంచి, సిక్స్ మంత్స్ నుంచి,
సార్. ఇది ట్వంటీ ఎంఎల్ ఉంది కదా, మనం చిన్నపిల్లలకి ఫిఫ్టీ ఫిఫ్టీ,
ఇయర్స్
ఇద్దరు పిల్లలకి ఒక sachet.
Below ten years, below ten years, after ten years మొత్తం ఇవ్వచ్చు. Below ten years ten M L half.
below ten years ten M L.
And ఇంకోటి ఏంటంటే సన్ రైజ్ అండ్ సన్సెట్ అని ఎందుకుందంటే, సన్ రైజ్ ఏం చేస్తుందంటే మన బాడీకి కావాల్సిన సూపర్ యాంటీ ఆక్సిడెంట్స్ ఇస్తుంది. సన్సెట్ ఏం చేస్తుందంటే డైలీ మనం పని చేసిన తర్వాత మన బాడీకి ఏం అవ్వాలి, ఇప్పుడు ఏం అవ్వట్లేదు. ఇక్కడ అందరూ ఏసీలోనే కూర్చున్నారు. ఎంతమంది సైకిల్ తొక్కొచ్చారు, ఎంతమంది ఇంట్లో బట్టలు చేత్తో ఉతికారు
లేదు.
హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ చేయలేదు.
లేడీస్, ఎంతమంది ఏం హార్డ్ వర్క్ చేశారు.
వాషింగ్.
బట్ మీ బాడీ నుంచి టాక్సిన్స్ అనేవి రిమూవ్ అవ్వాలి, డిటాక్సిఫికేషన్ జరగాలి. దానికి మీకు సన్సెట్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీ లివర్ క్లీనింగ్ ప్రాసెస్ జరుగుతుంది. మీ ఎవ్రీ ఆర్గాన్ ని ఆరోగ్యంగా ఉంచడానికి పనిచేస్తుంది. మన ఒక్క ప్రోడక్టే నూట ఇరవై రోగాలకు సమాధానం చెబుతుంది. అండ్ ఫ్యూచర్ లో వచ్చే ప్రోడక్ట్స్ ఒక్కొక్కటి కూడా మన వాలెట్ లో అద్భుతమైనటువంటి ప్రోడక్ట్స్. వీటికి సంబంధించినటువంటి ఇంకా బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్స్ ని మనం ఫర్దర్ గా తెలుసుకుందాం. లాంగ్ నుంచి వచ్చారు కాబట్టి టైం డ్యూరేషన్ తక్కువ ఉంది. ఫర్దర్ గా వీడియోస్ రూపంలో నెక్స్ట్ వీక్ నుంచి స్టార్టింగ్ ఒక హాఫ్ అన్ అవర్ లోపు
మరి పెట్టుకోరా, పెట్టుకున్నా, పెట్టుకున్నాను.
Next week కూడా కంటిన్యూషన్.
నెక్స్ట్ నెక్స్ట్ సండే కూడా ఇంకా ఎవ్రీ సండే మనం ఇలాగే ప్రోగ్రామ్ చేస్తాం.
అక్కడ అక్కడ పెట్టుకున్నా, ఫోన్ పెట్టుకున్నాను.
నెక్స్ట్ సండే మీకోసం ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వస్తాను. ఆ ఇన్ఫర్మేషన్ని మీరు వీడియో షూట్ చేసుకోండి, మీకు బిజినెస్ వచ్చేస్తుంది. ఈ రోజున ఎక్కువ మంది ఇబ్బంది పడేది పీసీఓడి, పీసీఓడి పిల్లలు పుట్టకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్తో చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. దానికి సంబంధించి మనం ఒక క్లియర్ ఒక అర్ధ గంట మాట్లాడుకుందాం. ఆ వీడియో మీరు రికార్డ్ చేసి పంపించుకోండి. మన ప్రోడక్ట్ ప్రతి ఇంట్లో ఉయ్యాల లూపే ప్రోడక్ట్. Because వాళ్ళ బాడీలో ఉన్నటువంటి డెఫిషియన్సీస్ని ఓవర్కమ్ చేసి వాళ్ళకి హ్యాపీనెస్ని ఇస్తుంది. ఎన్నో హాస్పిటల్లో చుట్టూ తిరిగి పిల్లలు లేరు, ఐవీఎఫ్కి వెళ్ళాలి, అయినా కానీ వాళ్ళకి ప్రాబ్లం ఉంది, డోనర్స్కి వెళ్ళాలి, ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళకి మన ప్రోడక్ట్ వాడి హ్యాపీగా సంతానం కలిగితే సార్ చెప్పినట్టు మీరు దేవుడైపోరా?
ఒక్కొక్కసారి వాళ్ళకి నచ్చితే మీ పేరు కూడా పెట్టుకుంటారు, ఆ అవకాశం కూడా ఉంది. So anyway, thank you very much Nandu Upendra సార్కి ఈ ఆపర్చునిటీ మనకి ఇచ్చినందుకు. ఇంకా
Zoom Zoom meetings announce Zoom meeting announcement
company profile చెప్పండి sir. Company
ఏదండి
Zoom meetings announcement.
Zoom meeting.
Zoom sir? Zooms మరి నేను షెడ్యూల్ తీసుకొని చెప్తాను సార్ వాళ్ళ అపాయింట్మెంట్. అండ్ నేను కూడా కార్పొరేట్ ఎంప్లాయ్ అండి, ఆ షెడ్యూల్స్ కావాలి జూమ్ చెప్పడానికి. నేను ఏపీ మొత్తానికి హెడ్గా వర్క్ చేస్తున్నాను. సో ఆ షెడ్యూల్స్ నాకు కుదిరిన దాన్ని బట్టి మనం జూమ్, లేదంటే సార్ వాళ్ళతో బట్టి ఎర్లీ మార్నింగ్ మనం పెట్టుకున్నాం. ఎవ్రీ జూమ్కి ఒకసారి కంప్లీట్ హెల్త్ ఓరియంటెడ్ సబ్జెక్ట్ ఇద్దాం. సో మీరందరూ సాటిస్ఫై అయ్యారనుకుంటున్నాను. ఏ ఇంటికి క్యాన్సర్ రాకూడదు అంటే ఇక్కడ మన దగ్గరే చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేసే వాళ్ళు ఉన్నారు. ఈరోజు క్యాన్సర్ వస్తుందంటే ఓన్లీ ఒకటేనండి, జీవక్రియ శ్వాసక్రియలు జరగట్లేదు. దాన్ని ఓవర్కమ్ చేయాలి అంటే సూపర్ యాంటీ ఆక్సిడెంట్స్ కావాలి. ఇందులో హై సూపర్ యాంటీ ఆక్సిడెంట్స్తో పాటు ఫార్టీ థౌజండ్ వరకు వాల్యూ ఉంది. ఇది క్లినికల్లీ అండ్ టెస్ట్ చేయబడింది. ఈ రోజు మన ముందుంది. పేరులో మాత్రమే ఇది వేదామృతం కాదు, తీసుకునే ప్రతి ఒక్క శరీరానికి కూడా ఇది అమృతంలా పనిచేస్తుంది. సో thank you VEDHIAMRUTH అందరికీ thank you
company profile చెప్పండి.
sir.
Company company profile me experience అంటే మీరు ఎండి గారు,
Company profile ఒక్కసారి కంపెనీ ప్రొఫైల్ చెప్తారా నూర్ మహమ్మద్ గారు?
మీరు మీరు ఎక్స్పీరియన్స్ తెలుసు ఎండి గారు.
అంటే నందోపేంద్ర గారితో నాకున్న ఎక్స్పీరియన్స్ ఏంటంటే వన్ ఇయర్ నుంచి పరిచయం ఉంది.
ఓకే.
నందోపేంద్ర గారికి ఈ ప్రోడక్ట్స్ డిజైన్ చేయడంలో చాలా అంటే చాలా అపారమైనటువంటి జ్ఞానం ఉంది. అంటే ఆయన ఆలోచించేది ఏంటంటే ఏదో మనం సొసైటీకి వచ్చి బిజినెస్ చేసామా అన్నట్టు కాకుండా సొసైటీలో బిజినెస్ ఓరియంటెడ్ గా కాకుండా సర్వీస్ ఓరియంటెడ్ గా బిజినెస్ జరగాలి. మనం ఏది తీసుకెళ్ళినా పబ్లిక్ అది ఉపయోగపడాలి, పబ్లిక్ నుంచి రిజెక్షన్స్ రాకుండా యాక్సెప్టెన్సీ రావాలి. ప్రోడక్ట్ అమ్మమని మనం చెప్పకూడదు, ప్రోడక్ట్ వాళ్ళకు వాళ్ళే కొనుక్కోవాలి. ఈవెన్ బిజినెస్ ప్లాన్ కూడా చూశారు, బయట అంతా కూడా ఎలా ఉంది, మనం వాళ్ళ చుట్టూ వెళ్ళాలి, బిజినెస్ చేయండి, ప్రోడక్ట్ తీసుకోండి అని.
ఎస్.
బట్ ఇక్కడ అది కాదు, వాళ్ళకి నచ్చి వాళ్ళే కొనుక్కుంటారు, వాళ్ళే అమ్ముకుంటారు, వాళ్ళే వాడుకుంటారు. ఇక్కడ అంత ఫ్లెక్సిబిలిటీ ఉంది. నందు ఉపేంద్ర గారికి మంచి మంచి ప్రోడక్ట్స్ని తీసుకురావాలి, సొసైటీకి సర్వీస్ చేయాలి, బిజినెస్ కాదండి, సొసైటీకి సర్వీస్ చేయాలి. ఆయన ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా ఉంటూ రిజైన్ చేసి డైరెక్ట్ సెల్లింగ్లోకి వచ్చారు. ఎందుకు? ఓన్లీ మనీ గురించి కాదు, సొసైటీలో ఒక హ్యాపీనెస్, అలాగే ఒక ఫేమ్ కావాలి. ఎక్కడైతే గౌరవం దొరుకుతుంది, గవర్నమెంట్ ఎంప్లాయీస్ చాలా మంది రిటైర్డ్ అవుతారు, రిటైర్డ్ అయితే బొకే ఇస్తారు, శాల్వా కంపుతారు. కానీ కొన్ని వేల మందికి, లక్షల మందికి ఆరోగ్యాన్ని ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈరోజు నేను కూడా విజయవాడ నుంచి ఇక్కడ దాకా ఎందుకు వచ్చాను అంటే, ఎవరైతే వాయిస్ రేస్ చేస్తారో ఖచ్చితంగా వాయిస్ రేస్ చేయగలిగిన టాలెంట్ ఉన్న వాళ్ళంతా ఖాళీగా ఉండకూడదు. ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి, సొసైటీలో వాళ్ళు నేర్పించాలి. ఇది మన ఒక బాధ్యత. అప్పుడే సొసైటీలోకి నాలెడ్జ్ వెళ్తుంది. ఈరోజు పబ్లిక్కి అసలు ప్రోడక్ట్ వాడమంటే డబ్బులు లేక కాదండి, అవేర్నెస్ లేక, నాలెడ్జ్ లేక. ఎందుకు ఈ ప్రోడక్ట్ వాడకూడదు? పక్కనే ఉన్న మల్టీప్లెక్స్కి ఎంతమంది వస్తారో చూడండి. ఇప్పుడు టికెట్ నాలుగు ఐదు వందలు ఉంటుంది. కానీ ఎవ్వరికి కూడా నాలెడ్జ్ లేదు. ఈరోజు ఆ నాలెడ్జ్ క్రియేట్ చేసే బాధ్యత మనది. మనం డైరెక్ట్ సెల్లింగ్ వారియర్స్ కాదు, హెల్త్ని ఇస్తున్నటువంటి ఒక రకమైనటువంటి గాడ్స్. మనం అలా పని చేస్తే మన పనిని ఎవరు రిజెక్షన్ చేసినా మనకంటూ హ్యాపీనెస్ ఉంటుంది. సో ప్రతిసారి నేను, నూర్ మొహమ్మద్ గారు అండ్ మా లతక్క ఇక్కడ రెగ్యులర్గా ఉంటారు. భాస్కర్ గారు, లతక్క నిజామాబాద్ నుంచి చాలా దూరం నుంచి వచ్చారు. అండ్ మన టీం వెనకమాల ఉన్నారు. మీరు మనమంతా కలిసి వర్క్ చేస్తే ఈ హాల్ పనిచేయదు, సరిపోదు. కోటిన్నర మంది ఉన్నారంట.
ఒక క్వశ్చన్ సార్.
చెప్పండి.
ఇప్పుడు మనం ప్రోడక్ట్ తీసుకొని పోతే నువ్వు ఇది ఎందుకు అమ్ముతున్నావు అనే క్వశ్చన్ వస్తుంది సార్. నువ్వు డాక్టర్ కాదు కదా, ఎందుకు ఎందుకు నువ్వు దీన్ని ఎవరు చేస్తారంటే ఆర్ఎంపీ డాక్టర్స్ కానీ మెడికల్ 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 షాప్ వాళ్ళు, డాక్టర్స్ కానీ
బియ్యం డాక్టర్లు అమ్ముతున్నారా అంటే మనం వాళ్ళని ఆర్గ్యూ చేసినట్టు మాట్లాడకుండా ఎడ్యుకేట్ చేయాలి. వాళ్ళకి మనం క్లియర్గా చెప్పాలి, వాళ్ళకున్న సమస్య తెలుసుకోవాలి.
డాక్టర్స్
డైరెక్ట్గా తీసుకెళ్ళి కొనమంటే వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతారు. వాళ్ళతో మనం ఫస్ట్ ఇంటరాక్ట్ అవ్వాలి, రిలేషన్ పెట్టుకోవాలి, వాళ్ళకి ఏంటి ప్రాబ్లమో తెలుసుకొని ఎడ్యుకేట్ చేయాలి.
వాళ్ళ గిరాకీ తగ్గుతుందని ప్రాబ్లం సార్. నేను షా షాప్ పెడితే ఆ డాక్టర్లు అంతా నా మీద నేర్పినరు, నన్ను బంద్ చేసి.
అంటే డాక్టర్స్ ఒకళ్ళు, లాయర్స్ ఒకళ్ళు, వీళ్ళు ఎప్పుడు పోలీసులు ఒకళ్ళు, వీళ్ళు సొసైటీలో వాళ్ళ ఒక విధి ఏంటి అంటే.